వరలక్ష్మి గారు నమస్తే అండి. ఈ రోజున chandrababu వచ్చిన తర్వాత 18 నెలల్లో అకాలంగా 16 నెలల్లో కరువు, రైతులందరూ కష్టపడుతున్నారు. ఇవన్నీ chandrababu వస్తే తర్వాతే ఇవన్నీ జరుగుతున్నాయి. chandrababu పరిపాలన వద్దు దండగా అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు మీరేం చెప్తారు ఒక రైతుగా?
ఒక రైతుగా ఎప్పుడు రాలేదండి విపత్తులు, అసలు ఏ దానికి రాలేదా? ఎక్కడ కూడా రానట్టు ఈయన అసలు బాబుగారు వచ్చాకే ఇట్ట వస్తున్నాయి అని చెబుతాడు. ఎవరైనా చేసేటప్పుడు ఇప్పుడు విపత్తులు సృష్టి, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినాయి అంటే అది ఎవరు ఆపలేమండి, దానికి అందరూ తెలిసి. వాళ్ళ మనం ఉత్తరాఖండ్లో కానీ మరి అమర్నాథ్ యాత్ర పోతే ఎంతమంది యాత్రికులను, ఎంతమంది జనం చచ్చిపోతున్నారు. మన ఆంధ్ర వాళ్ళు పోయిన ఏదైనా కొండ చర్యలు ఇరిగిపడి అప్పటికప్పుడు వచ్చిన దానికి ఎవరు ఏం చేయలేము. అట్లాగే విపత్తులు వస్తే ఆపే శక్తి ఎవరికీ లేదు, అది భగవంతుడు సృష్టించింది. మరి అవి వచ్చేస్తున్నాయి. వచ్చినప్పుడు ఇంకా దానికి తగ్గట్టుగా వీళ్ళు ఇంకా స్పీడ్గా మానిటర్ చేస్తున్నారు. తుఫాన్లు వస్తే సచివాలయంలో కూర్చొని, మన అదృష్టం ఏంటంటే సచివాలయంలో కూర్చొని రాష్ట్రం అంతా మానిటర్ చేసేది పెట్టాడు బాబుగారు. అలాంటి యాప్ ఒకటి పెట్టి వాళ్ళ ప్రతి పంచాయతీకి మాట్లాడే అంత యాప్ ఉంది ఇక్కడ మనకి ఆ సచివాలయం నుంచి. అలాంటిది వాళ్ళు మానిటర్ చేస్తుంటే దాని మీద కూడా మీరు ఇవన్నీ ఫేకు అతి చేస్తున్నారంటే అతి ఏంటి? జనం చచ్చిపోకుండా కాపాడాలి, ప్రాణ నష్టం ఎవరికి జరగకూడదని చెప్పేసి వాళ్ళు ఎక్కడికక్కడ ఎక్కడ వచ్చినాయి అని చూసి అధికారులని, మరి వాళ్ళని ఆయన పడుకోకుండా అధికారులను పడుకోనీయడని chandrababu గారికి ఓ పేరు ప్రశ్నించి ఉంది. ఆయన పడుకోడు మమ్మల్ని పడుకోనీయడు అంటారు. అట్లాగే తుఫాన్లు వచ్చినప్పుడు మరి ఎవరైనా సాధారణ కార్యకర్త నుంచి అండి ఆఖరికి ఇదిగో ఈ ఊడిసే వాళ్ళ దగ్గర నుంచి ఐఏఎస్ల దాకా నిలబడి చేశారు ఆ తుఫాను మొన్న వస్తే. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి నిన్న చెబుతున్నాడు, ఆయన వచ్చిన దండగంటే పరిపాలన ఏం దండగ చేయమంటాడు? పరిపాలన దండగంటే ఎక్కడ దండగ కనపడుతుంది మీకు? అంటే దండగంటే దాని అర్థం ఏంటో మరి మాకు తెలీదు. మెదలకుండా కూర్చొని అక్కడ వ్యవస్థలు అక్కడ పడుకోబెట్టి నిర్వీర్యం చేసి ఒక్క ఆంధ్రప్రదేశ్కి ఒకటి ఆదాయం వచ్చేది చూపించకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే అది లాభం. ఆంధ్రప్రదేశ్కి ఆదాయం వచ్చే పని లేదు. ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా చెయ్యండి అని ఫండ్స్ ఏమన్నా పంపిస్తే కేంద్రం నుంచి దాన్ని సంక్షేమ పథకాల రూపంలో అమలు చేయటం, చాలా పోతే రైతు బజార్లతో సహా తనఖా పెడితే అది లాభం రాష్ట్రానికి. అంతేగాని ఇది దండగా అనమాట. ఇట్లా వస్తే వ్యవసాయం ఏమీ చేయలేరంటే వ్యవసాయదారులు ఏమీ చేయలేరు. అందుకే ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా వాళ్ళు అది లేదు ఇది లేదండి. ఇంకో రైతుగా నేను చెప్పేది ఏంటంటే వ్యవసాయదారుణ్ణి మీరు ఎప్పటికైనా వాళ్ళని తక్కువ చేసి చూడొద్దు. వాళ్ళకి మీరు ఏదైనా అంత సహాయం చేసిన వ్యవసాయదారుడికి నష్టం లేదండి నిజంగా. ఎందుకంటే రాష్ట్రంలో అసలు కష్టపడేదే వ్యవసాయదారుడు. వాళ్ళ ఇట్లాగే వ్యవసాయదారుడు అనేవాడు లేకుండా పోతాడు నిజంగా. రేపు నుంచి పేపర్లో పుస్తకాల్లో చూపియాలి, ఇదిగో బొమ్మ రైతు బొమ్మ ఇట్ట ఉంటుంది రైతు అని చెప్పి. ఆ స్టేజ్కి రైతుని తీసుకురావద్దు ఏ ప్రభుత్వాలైనా. అది నేను ఈ ప్రభుత్వం అన్నా ఆ ప్రభుత్వం. జగన్ గారు ఉన్నప్పుడు పోవటానికి మీరు తుఫాను వస్తే పోవటానికి ఓ సెట్టింగ్ వేసుకొని నుంచొని చూసావు నువ్వు. బయటికి పాటు నువ్వు అద్దాలు పెట్టుకొని అద్దాల్లో నుంచి చూసావు. పైపెచ్చు మీ ఎమ్మెల్యే గారు మరి కారుమూరి నాగేశ్వరరావు గారు ఎరిపప్ప ఏంది ఇది అన్నట్టు మాట్లాడాడు. ఎరిపప్ప అంటే బంగారు కొండ అని అర్థమని తర్వాత దానికి వివరణ కూడా ఇచ్చాడు. మరి మీరు పాపం మీలో ఎంతమంది ఎరిపప్పలు ఉండారో మాకు తెలియదు. ఆయన అన్న అర్థంలో ఎంతమంది ఉండారు ఎరిపప్పలు? మీరు ఉండప్పుడేమో మీరు అట్లా చేశారు. ఎవరినన్నా సరిగ్గా పలకరించారా? నేను కడతాను మీకు ఎందుకు ఇన్సూరెన్స్ అని చెప్పేసి రైతులను కట్టనీలా, నువ్వు కట్టలా. రేపు వారు నష్టపోయిన తర్వాత వాళ్ళకి ఇన్సూరెన్స్ రాకపోతే ఇది కూడా chandrababu గారి మీదకి నెట్టేశావు నువ్వు. నువ్వు అన్న మాటలు అవి కూడా ఆయన మీద నెట్టేశావు నువ్వు అధికారంలో ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ నువ్వు పాదయాత్రకు పోయి పరామర్శిస్తే నీకు అసలు వరి ఎట్లా పండుతుందో తెలుసా? తింటున్నావు రోజు అన్నం నువ్వు, మీ ఫ్యామిలీలు ఎవరైనా సరే. నీకు వరి నువ్వు బయటకు వచ్చేటప్పుడు అయ్యా ఇక నుంచి ఒక గంట దాని మీద, ఒక గంట 2 గంటలో దాని మీద నువ్వు క్లియర్గా అవగాహన చేసుకొని రా. ఏ దేనికైతే వస్తున్నావో దాని మీద అవగాహన చేసుకొని బయటికి రండి. అంతేగాని వచ్చి దాన్ని చూపించి పిచ్చి మాటలు అయ్యింది అర్థం లేని మాటలు. అసలు ఆ వరి ఎట్టొచ్చిద్దో నీకు తెలియట్లా. వరిలో నుంచి బియ్యం గింజ వచ్చిద్దని వడ్ల గింజలోంచి ఆయనకు తెలుసో లేదో అది కూడా ఇవాళ అనుమానంగానే ఉందండి. నిన్న ఆయన చూశాక వడ్ల గింజలోంచి బియ్యం వస్తాయి అని కూడా ఆయనకు తెలుసో లేదో తెలియట్లేదు. అయినా ఈయన మచిలీపట్నం ఎందుకు పోయాడు? జరిగింది ఎక్కడ అసలు తుఫాను? కాకినాడ నుంచి జరిగింది. ఎక్కువ నష్టపోయింది ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా కలిసి నష్టపోయారని చెప్పుకుంటున్నారు. మీరు ఆడ పోవాలి కదా పలకరించడానికి వాళ్ళని. మీరు ఆడ పోకుండా మచిలీపట్నం ఎందుకు పోయా నిన్న నువ్వు? మచిలీపట్నంలో నీకేంటంటే లాభం జోగి రమేష్ వ్యవహారం చేయటానికి పోయినట్టుండవు. నువ్వు బయటకు వచ్చినప్పుడు నువ్వు మాట్లాడే దాని మీద మాట్లాడవు, దాన్ని డైవర్ట్ చేసి ఏరే దాని మీద చేసటం chandrababu ని తిడటానికే నువ్వు బయటకు వస్తున్నావు అసలు. ఇప్పుడు నువ్వు ఒడ్ల మీదకి వచ్చావు, రైతులు న్యాయం చేయండి, రైతులకి ఏదన్నా ఇవ్వండి, మరి వాళ్ళు ఎంత నష్టపోయారని మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయండి, ప్రెస్ మీట్ పెట్టి, అది చాలా బాగుంటుంది. నువ్వు బయటకు వచ్చి అక్కడి నుంచి వచ్చా నీ ప్రెస్ మాట్లాడుతున్నావు, ప్రెస్ వాళ్ళతో మాట్లాడేటప్పుడు మీరేం చెప్పాలి? రైతులు ఇట్లా నష్టపోయారండి, వీళ్ళు ఇగో ఒడ్డు గింజలు ఇట్ట అయిపోయినాయి, మరి వరి అంతా పాడైపోయింది, వాళ్ళకి ఎకరానికి ఎంత ఇవ్వండి అని నేను డిమాండ్ చేస్తున్నా ప్రతిపక్ష నాయకుడుగా అని చెప్పండి, చాలా సంతోషిస్తాం మేము కూడా. అది కాకుండా మీకు పథకాలు ఇస్తున్నారా, మీకు అయ్యి ఇస్తున్నారా, ఎందుకు పథకాలు? అప్పుడు పథకాలు అవసరం లేదు కదా, నెల నెల వచ్చేవాళ్ళు తీసుకుంటారు పథకాలు, ఇచ్చేవాళ్ళు ఇస్తారు. ఈనాళ్ళు వెళ్ళి పంచాయతీ ఆఫీస్లోనో లేకపోతే ఆ ఎంఆర్ఓల దగ్గర మొరబెట్టుకుంటారు మాకు రావట్లేదని. మీరు అడగాల్సిన అవసరం లేదు అక్కడ. మీ దగ్గరికి మీ నాయకుల దగ్గరికి ఎవరన్నా మా పథకాలు రావట్లేదంటే అప్పుడు దాని మీద మాట్లాడండి. మీరు వచ్చిన పని నష్టపోయారు రైతులు, ఇది చూపియాలి వరదల్లో అని వచ్చారు. వచ్చి అది డైవర్ట్ ఆ ఒక్క మాట వరదలు chandrababu మూలంగానే వరదలు వస్తున్నాయి, chandrababu మూలంగానే నష్టపోతున్నారు రైతులు. మరి ఇంకేం చేయమంటావు chandrababu ని? ఏం చేయమంటావు? దిగిపోయి నిన్ను కూర్చోబెట్టమంటావు ఆ సీట్లో? ఆయన దిగిపోతే నువ్వు కూర్చుంటావు, నా ప్రతిపక్ష సీటు కావాలంటావు. నీ ప్రతిపక్ష హోదా ఇచ్చినా నువ్వు రాలేని పరిస్థితి అసెంబ్లీకి. డైరెక్ట్గా chandrababu ని చూసే మొహం నీకు లేదు, డైరెక్ట్గా నీ పక్కన పవన్ కళ్యాణ్ చూడలేవు, లోకేష్ని చూడలేవు. ఎందుకంటే ఆ రకంగా నువ్వు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళని పిచ్చి తిట్లు తిట్టావు. ప్రజెంట్ ఇంకా తిడతానే ఉండవు. వాళ్ళు ఏం మాట్లాడతలే. నీ మీద రాజద్రోహం కేసు పెట్టాలన్నా కూడా మరి లేదు, అట్ట ఊరుకున్నాడు chandrababu గారు మరి ఎందుకను. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒకటే చెబుతున్నాం, నువ్వు మచిలీపట్నం కాకుండా ప్రకాశం జిల్లా అటు పోతే బాగా నష్టపోయిన ఏరియా కాకినాడ తీర ప్రజల్ని వాళ్ళని పలకరించి పోయి పలకరిస్తే బాగుంటుంది. అంతేగాని నువ్వు ప్రకాశం జిల్లా పోకుండా ఇటు పోకుండా అసలు వరద తక్కువగా వానలు వచ్చి తక్కువగా ఉండ మచిలీపట్నం పోతే ఏం తెలిసిద్దండి? రైతులు నష్టపోయారు ఎక్కడైనా ప్రెస్ మీట్ పెట్టి ఆ మాట చెప్పు, రైతులకి ఎంత ఇవ్వండి హెక్టార్కి, వాళ్ళు నష్టపోయారు, ఎంత పంట నష్టపోయిందో నువ్వు నిజంగా గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ తీసుకొని నువ్వు గ్రౌండ్ లెవెల్లో నడవాలి. వరద అయిపోయి అన్నాళ్ళు అయింది, నువ్వు పోయి అన్నాళ్ళు అవుతుంది. ఇలాంటివన్నీ పిచ్చి పనులు చేయటం, మరి ఆ స్క్రిప్ట్ ఎవడు రాసిస్తాడో అవి మళ్ళీ పదే పదే పిచ్చి తప్పులు దొర్లించుకుంటా మాట్లాడటం, ఇవన్నీ మానేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి బాగుంటుందండి. అంతేగాని ఆయన ఎవరైనా ఇవాళ జోగి రమేష్ అరెస్ట్ కాకపోతే అసలు బయటికి కూడా వచ్చేవాడు కాదు. నాకు తెలిసి అయితే జోగి రమేష్ అరెస్ట్ కాకపోతే ఆయన ఈ మాత్రం వరదల దగ్గరకు కూడా వచ్చేవాడు కాదు. ఇప్పుడు జోగి రమేష్ దగ్గర నుంచి మెల్లిగా ప్యాలెస్ దాకా వచ్చేటట్టు ఉంది, ఇక దగ్గరకు వచ్చింది. మొన్నటిదాకా దూరంగా ఉంది చిత్తూరు జిల్లా దగ్గర, ఇప్పుడు కృష్ణా జిల్లాకు వచ్చేసింది ఈ వ్యవహారం. ఈ కృష్ణా జిల్లా దగ్గర నుంచి మరి తాడేపల్లి వచ్చింది అనుకుంటున్నాడో ఏమో, మెల్లిగా ఇప్పుడు పాదయాత్ర అని నేను బయలుదేరుతున్నాను, మళ్ళీ పరామర్శిస్తానని. ఎవరిని పరామర్శిస్తా నువ్వు? కనీసం బస్సులో కర్నూలులో 100 మంది చచ్చిపోయారు, నీ పక్క జిల్లా, మీకు అనుబంధంగా ఉండ రాయలసీమ. నువ్వు రాయలసీమ బిడ్డగా కర్నూలులో బస్సు తగలబడితే వెళ్ళి పలకరించావు వాళ్ళని? కనీసం అక్కడ మీ ఎమ్మెల్యే కానీ ఎవరన్నా ఒకళ్ళు నుంచున్నారా? అదరా బదరా అక్కడ వాళ్ళు అందరూ వచ్చి దాన్ని పలకరించి ఆ బస్సులో వాళ్ళని ప్రాణాలు తీసుకురాలేకపోయినా సేఫ్ అనమాట. అంటే నాయకుడు ఉండాడు మనకి ఏదో ఒకటి చేస్తాడు అనేది మనసులో ధైర్యం అండి, అంతే. ప్రాణాలు ఉండటం పోవటం దేవుడు, ఆయుష్ ఉండాడు, ఎంత కింద పడి డొర్లినా వాడు బతుకుతాడు. ఆయుష్ లేని వాళ్ళు కొంచెం దెబ్బ తగిలినా చచ్చిపోతాడు ఇవాళ మనకి అది అందరికీ తెలుసు. కనీసం ఆ భరోసా ఏమన్నా ఇచ్చావా? కనీసం వాళ్ళని పలకరించావా, పరామర్శించావా? బస్సు ప్రమాదం అంత ప్రమాదం నుంచి బయటపడి 40 మంది చచ్చిపోయారే కర్నూలులో. నువ్వు రాయలసీమ బిడ్డగా నువ్వేం చేస్తున్నావు? ఇవాళ మచిలీపట్నం పోతా నువ్వు వరదలు వచ్చినాయి అని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రమేష్ గారి కోసమే ఈ పాదయాత్ర పెట్టాడు. జోగి రమేష్ అరెస్ట్ అయ్యాడు, దాన్ని డైవర్ట్ చేయాలని ఈయన పాదయాత్ర పెట్టాడు. మరి అరెస్ట్ అయిన వాళ్ళందరూ అక్రమ అరెస్టులను మొత్తుకుంటున్నారు కదా. chandrababu గారి ఇల్లు మీద <clears throat> జనాన్ని వేసుకొచ్చి నువ్వు కూర్చొని రాళ్ళు రప్పలు వేసి నువ్వు అయ్యన్న ఏదో తిట్టాడు నన్ను, మరి నువ్వు అయ్యన్న గారి ఇంటి ముందు చేయాలి ఆ ధర్నా, లేకపోతే అయ్యన్న గారు ఇటు వచ్చినప్పుడు అయ్యన్న గారిని పట్టుకొని ఆయన మీద ధర్నా చేయాలి. కానీ chandrababu ఇంటి ముందు చేస్తే ఏమొచ్చింది? ఇవాళ మీరు చేసిన పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ళు వేయాలా వెళ్ళి జనం? వాళ్ళు జోగి రమేష్ కల్తీ సారా, మరి ఆయన పేరు ఏంది, భాస్కర్ రెడ్డి కల్తీ సారా, ఇవన్నీ అమ్మేటప్పుడు వాళ్ళని వదిలేసి ఆ చచ్చిపోయారు కల్తీ సారా దాగి చాలామంది.
వాళ్ళందరూ పోయి మరి వాళ్ళు మీ ఇంటి మీద దాడి చేయాలా? మీరే కదా ముఖ్యమంత్రి, మీ ఇంటి మీద చేయాలా? చేయలేదు కదా అట్లా. కాబట్టి ఎవరు చేస్తే వాళ్ళ మీద పడాలి. నాకు మంత్రి పదవి కావాలని చెప్పి వెళ్ళి జోగి రమేష్ గారు వెళ్ళి అక్కడ కూర్చొని మంత్రి పదవి కోసం చేసిన ఆరాటం పోరాటం అది ఈయన వచ్చిన తెల్లారి అరెస్ట్ చేయొచ్చు. వీళ్ళు కక్షపూర్వకంగా చేయాలి, కక్షపూరిత చర్యలు ఇవని చెబుతున్నారు కదా అని చెయ్యొచ్చు. వాళ్ళ అబ్బాయి కూడా ఎన్నేళ్ళండి వాళ్ళ అబ్బాయికి chandrababu గారి రాజకీయ జీవితం అంత లేదు, వాళ్ళ వయసు ఆయన అనుభవం అంత లేదు. ఆ అబ్బాయి కూడా మాట్లాడుతున్నాడు, రమేష్ గారు అబ్బాయి కూడా ఆయన మీద కామెంట్ చేశాడు పోయినసారి ఆయన జైల్లో ఉన్నప్పుడు. ఇవాళ మీరు జైలు పోతుంటే అమ్మో అయ్యో మా మీద కక్షపూరితంగా చేస్తున్నారని, మీ మీద ఎందుకు కక్షపూరితంగా చేయాలనుకుంటే సంవత్సరం ఆగాల్సిన అవసరం లేదుగా బాబు గారికి కానీ ఇంకా మిగిలిన ఎవరికైనా సరే. కాబట్టి మీరు ఇవాళ దొరికారు, లైన్లో దొరికారు. జనార్దన్ రావు అంటే ఆయన టీడీపీ ఆయన సస్పెండ్ చేశారు ఆ రోజు పార్టీ నుంచి. ఆ మిగిలిన ఇద్దరిని ఇంకెవరో ఇద్దరు పేర్లు చెబుతున్నారు మీరే టీడీపీ వాళ్ళని కూడా సస్పెండ్ చేశారు. అందరూ కూర్చోండి, మీరు వాళ్ళు కలిసి చేసిన పనికి అనుభవించమన్నాడు, సస్పెండ్ చేశారు. ఇప్పటికైనా సరే మీరు chandrababu గారు కక్షపూరిత చర్యలు లేకపోతే chandrababu వస్తే దండగా ఇవన్నీ మానేసి ప్రతిపక్షంగా మీరే ఎవరి తరపున మాట్లాడతారో వాళ్ళ తరపున క్లారిటీగా మాట్లాడండి ప్రజల తరపున. అంతేగాని నీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేశారు, నా మాజీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేశారు, వాళ్ళని అరెస్ట్ చేశారు, ఈ కక్షపూరిత చర్య ప్రెస్ మీట్ పెడితే నవ్వుతారు. మీరు ప్రెస్ మీట్ పెడుతుందే వాళ్ళ కోసం. అసలు ఏ ప్రెస్ మీట్ పెట్టినా మీరు చివరికి వచ్చేది వాళ్ళనే తీసుకొస్తారు లైన్లోకి. అక్రమ అరెస్ట్ చేశారు, అక్రమ అరెస్ట్ మరి వాళ్ళ పార్టీ వాళ్ళని చేసుకున్నారుగా బాబు గారు. వాళ్ళ పార్టీ వాళ్ళు దొరికితే A1 A2 ఏదో చెబుతున్నారు, వాళ్ళని అరెస్ట్ చేస్తారు. చేయకుండా ఎట్టుంటారు, చేశారేమో కూడా. ఇలాంటి మాటలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు మానుకొని నువ్వు కూడా వీళ్ళ పార్టీని సస్పెండ్ చేయాలి. జోగి రమేష్ లాంటి వాడిని, మరి ఆయన పేరేంది భాస్కర్ రెడ్డిని, మరి భూమన కరుణాకర్ రెడ్డిని అయితే ఇంకా తిరుపతిలో హవా ఆయిందేనని చెబుతున్నారు. ఇంకా తిరుపతి వాళ్ళు పోతే అక్కడ టీడీపీ వాళ్ళు కూడా చెబుతున్నారు మాదేం లేదండి ఇంకా ఆయనదే హవా ఉంది. మరి ఆ కబంధాస్తాల నుంచి తిరుపతిని కాపాడే శక్తి లేదా వీళ్ళకి? టీటీడీ చైర్మన్గా TV5 ఆయన్ని పెట్టుకున్నారు, మరి ఆయనేమి చేయలేకపోతున్నాడా లేకపోతే ఏంటి? ఇది కూడా బాబుగారి దృష్టికి తీసుకురావాలండి ఎవరైనా సరే. బాబుగారిని ఇవన్నీ కూడా చూడాలి. అసలు తిరుపతిలో ఇంకా భూమన కరుణాకర్ రెడ్డి గారు హవా ఏంటి అక్కడ? ఆయన ఎప్పుడో చైర్మన్గా చేసి అవతలకి వెళ్ళిపోయిన ఆయన వాళ్ళు ఇంకా హవా చేస్తున్నారు. నిన్న భానుప్రకాష్ రెడ్డి గారు కూడా నా ప్రాణానికి హాని ఉందని చెబుతున్నాడు ఆయన. ఇలాంటివన్నీ వైసీపీ వాళ్ళు ఎంతకైనా తెగించే ధోరణి అండి వాళ్ళది. జగన్ రెడ్డి ఎట్టుండాడో వాళ్ళు అండుకో కూడా అట్టాగే ఉండారు. ఆయన ఏమంటా అంటే ఏదైనా చేసేయండి, వెనక నేను ఉండాను, నేను కాపాడుతా మీ అందరి నుంచి చెబుతాడు వాళ్ళకి. వాళ్ళు ఎంత దూరమైనా పోతున్నారు. అందుకే ఇప్పుడు అందరు జైల్లో ఉండ బెయిల్ మీద తిరుగుతున్నారు. హత్యలు చేసిన వాళ్ళు కూడా బెయిల్ మీద తిరుగుతున్నారు. ఇవాళ ఏమీ చేయలేకపోతున్నారు గవర్నమెంట్ అని ఆవేదన కార్యకర్తలది, బాబు గారి కార్యకర్తలది. అంతే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆబిర్రు నన్ను ఏం చేయలేరు, నా కార్యకర్తని ఒక రోజు 4 రోజులు జైల్లో ఉంటారు, వాళ్ళే వస్తారు బెయిల్ మీద, నాకేంటి అన్నట్టు ఉండారు. నీకేంటి కాదు, మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వమే రావాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా సీరియస్గా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఆయన గారు కూడా మరి బీజేపీ మాధవరావు గారు కూడా మరి పైకి కేంద్రానికి ఇలాంటి వాటి మీద లెటర్లు రాయాలండి. రాసి అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆ అరాచకాలకు అడ్డుకట్ట వేయాలి. నిజంగా వీళ్ళు చేసే పనులకు వాళ్ళు అడ్డుకట్ట వేయాలి. వాళ్ళు బీజేపీ వాళ్ళ కార్యకర్త నా ప్రాణానికి హాని ఉందంటే రెస్పాన్స్ లేదు. వాళ్ళు పైనుంచి కానీ కింద నుంచి కానీ ఒకడు మాట్లాడింది లేదు. ఏంటి ఎట్లా ఉంది నీ ఫోన్ కాల్ ఏందని అది పరిశీలించడం మరి ఏమైనా చేస్తున్నారో లేదో కానీ అట్లా కానీ చెబుతున్నారు. అట్లాంటప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నన్ను ఏం చేయలేరని బయటకు వస్తే ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అదేమంటే సిగ్గు లేదు శరం లేదు chandrababu బాయిలో దూకమంటున్నాడు.